హరీష్ రావు గారికి హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గాని గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గాని సమయం సరిపోలేదు సమయం సరిపోలేదు అని అంటున్నారు అధ్యక్ష రావు అధ్యక్ష హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గంట సమయం ఇచ్చిన ఆయన తృప్తిగా లేరు అధ్యక్ష ఎందుకంటే వాళ్లకు ఊళ్ళలో మన ఊళ్ళలో ఏమంటారు అధ్యక్ష సాల్ వచ్చిందంట అధ్యక్ష అంటే ఆయనకు మాటలు చెప్పడంలా అబద్ధాలను నిజం మాట్లాడట్లా ఆ కేసీఆర్ గారు ట్రైనింగ్ మాత్రం కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేన మేన మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష ఇంత సమయం ఇచ్చిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ని ఇట్లా మాట్లాడమంటే ఏంటి అధ్యక్ష ఇదంతా అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే మన వ్యక్తిగతంగా నా పేరు నా పేరు తీసు నా పేరు తీసుకుంటే అధ్యక్ష వ్యక్తిగతంగా నన్ను ఏమన్నాడు నేను ప్రసంగానికి అడ్డు తగులుతే ఏమన్నాడు నువ్వు ఎంత మొత్తుకున్నా నీకు మంత్రి పదవి రాదు అని అన్నాడు అధ్యక్ష సభా సాక్షిగా మైక్లో ఏమన్నాడు నేను అడ్డుకుంటుంటే నువ్వు లేచి నిలబడితే మంత్రి పదవి రాదు కూర్చోవన్నాడు అధ్యక్షు అన్నాడు అంటే నేనేమంటున్నా నువ్వెన్నేళ్లు కష్టపడ్డ తర్వాతే కష్టపడ్డ హరీష్ రావు గారు కేసీఆర్ తర్వాత కేటీఆర్ అవుతారు కానీ నీకు మోసం జరుగుతుంది కానీ వాళ్ళు ఏం చేయరు నీకు నువ్వు మాత్రం ఎంత కష్టపడ్డా నిన్ను నిన్ను వాళ్ళు నీకు తండ్రి కొడుకులు వాడుకు తండ్రి కొడుకులు తండ్రి కొడుకులు వాడుకుంటారు తప్పితే నీకు అక్కడ న్యాయం జరగదు కాబట్టి అధ్యక్ష ఒక నిమిషం ఒక నిమిషం అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఒక నిమిషం ఒక నిమిషం నాకు కంప్లీట్ అయిపోతుంది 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 ఒక్క నిమిషం ఒకే నిమిషం ఒకే నిమిషం నన్ను ఒక మాట్లాడే అధ్యక్ష నాకు క్లారిఫికేషన్ ఇస్తున్నా నన్ను నాకు మంత్రి పదవి రావాలన్నా వద్ద మా ముఖ్యమంత్రి గారు మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది నిన్ను మాత్రం తండ్రి కొడుకులు వాడుకున్న వాడుకున్నంతమం వాడుకుంటారు అధ్యక్ష ఇంకొక సార్ ఆనరబుల్ స్పీకర్ గారికి సార్ ఫస్ట్ టైం సార్ ప్లీజ్ ఆనరబుల్ స్పీకర్ గారికి ఐ వాంట్ థ్యాంక్ యూ టు మై లీడర్ సోనియాజీ మల్లికాజు